Lakshminarayana గారు, ఈ సంకీర్తనలోని సాహిత్యం గురించి మీ అభిప్రాయం తెలియజేస్తారా?
అనంత కళ్యాణ గుణరత్నాకరుడైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి సంకీర్తన పుష్పాలతో పూజించారు అన్నమాచార్యుల వారు. వారి సంకీర్తన ఎదుటి నిధానమ వెటుచూచిన నీవదే వెంకటగిరి అనంతుడా అన్న అపూర్వమైనటువంటి సంకీర్తనని లక్ష్మీ శైలజ గారు మీరు చక్కగా ఆలపించారు. ఈ సంకీర్తన అనంత పద్మనాభ వ్రత విశేషాలని సంక్షిప్తీకరించి అందించినటువంటి కీర్తన. సొగిసి భాద్రపద శుద్ధ చతుర్దశి. సొగిసి అంటే మనోహరమైన అని, అలాగే పగటు సంపదలు ప్రకటించేటువంటి ప్రకాశవంతమైన లావణ్యమైన సంపదలు అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా కలుగుతాయి అని ఆధ్యాత్మిక తత్వాన్ని చెబుతున్నా సామాజిక తత్వాన్ని కూడా కలగలిపి అన్నమాచార్యుల వారు అనుగ్రహించినటువంటి ఈ సంకీర్తనని మన నిజ జీవితంలో మనం అన్వయించుకుంటే మనిషి మనీషి అవుతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ముందు ముందు చక్కని సంగీత స్వర వ్యవసాయాన్ని చేసి స్వామివారికి యువ స్వర గళ నీరాజనాన్ని సమర్పించాలి అని కోరుకుంటున్నాం.
బుల్లెమ్మ గారు.